రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మనకు సోమవారం అమావాస్య శ్రావణమాస అమావాస్య అందులో మఖానక్షత్రంతో కూడుకున్న అమావాస్య రావడం వలన సోమవతి అమావాస్య అంటారు ఆ అమావాస్య సోమవారం అంతా సంపూర్ణంగా ఉంటూ మూడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా ఉంది కనుకనే మనకు మంగళవారం కూడా అమావాస్యగా పరిగణించగలగాలి కనుక శ్రావణమాస అమావాస్య సందర్భంగా కాళ అమావాస్యగా మనము గమనించగలగాలి వీలైనంతవరకు ఇంటిలో శుద్ధి పెట్టుకోవడం మన జన్మ నక్షత్రం మన జన్మతిథి జన్మరోజు ఆ రోజు వచ్చినట్లయితే వీలైనంతవరకు నీటిలో ప్రయాణం చేయకపోవడం వాయు ప్రయాణాలు చేయకపోవడం విశేషమైన గొడవలకు దూరంగా ఉండడం మౌనంగా ఉండే ప్రయత్నం చేయగలిగినట్లయితే మనకు దుష్ట గ్రహాల యొక్క దోషం తగ్గుతుందని చెప్పి గమనించగలగాలి వీలైతే కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవ స్వామి వారికి ఉంటుంది కనుక మనమందరము కూడా స్వామి యొక్క స్మరణ ధ్యానము కూష్మాండ దీపము కాళభైరవ స్వామికి ఒక సౌభాగ్యం ముడుపు కట్టుకొని హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మనకు అమావాస్య ఛాయలు సోమవతి అమావాస్య ఛాయలు దోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించగలగాలి వీలైతే మీరు ఇంట్లో చేసుకోండి కుదరకపోతే ఈ కింద ఎమ్మరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో అమావాస్యకు విశేషమైనటువంటి కాళభైరవ కాళ అమావాస్యకు సంబంధించినటువంటి హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే మనకు ఏడవ తారీఖున వినాయక చవితి పండుగ కనుక మనమందరము కూడా ఆదిపూజ్య మహా మహాగణపతి స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలని యథాశక్తిగా మనకు ఎంత శక్తి కలిగితే అంత శక్తిగా స్వామివారిని పూజ చేసుకుందాం కలుషితం లేనటువంటి రంగులు లేనటువంటి రసాయనం లేనటువంటి వినాయక స్వామిని పూజి పూజిద్దాం స్వామివారికి అటుకులు బెళ్ళము ఉండ్రాళ్ళు లడ్డూ నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకుందాం స్వామివారి యొక్క ఆశీస్సుల కోసం మనం అన్ని విధాల మానవ ప్రయత్నం చేద్దాం దయచేసి చంద్రభగవాను దర్శించవద్దు అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోలేదు అలా విధి లేని పరిస్థితిలో దర్శించినట్లయితే ఈ కిందినెమ్మను సంప్రదించి మీ గోత్రనామాలు పంపించినట్లయితే ఆ యొక్క దోష నివారణకు మన యొక్క దేవాలయంలో ప్రత్యేకంగా పూజ చేయించి మీకు గరిక అక్షంతలు కంకణాన్ని పంపించడం జరుగుతుంది కనుక దయచేసి వందకు వంద శాతం మీరు చూడవద్దు తెలియని పరిస్థితిలో చూసినట్లయితే ఈ కింది సంప్రదించండి మీకు మంచి సలహా చూసిన ఇచ్చి అష్ట కష్టాలకు మనము కేంద్ర బిందువు కాకుండా అష్టైశ్వర్యం స్వాగతం పలకడానికి ఏమేమి కాలో సలహాలు చూచలే ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు పదకొండవ తారీఖు భాద్రపద మాస శుద్ధ అష్టమి బుధవారము జ్యేష్ట నక్షత్ర సందర్భము ఇది చాలా ఒక పద్దెనిమిది సంవత్సరాలకు ఒకసారిగా వచ్చేటువంటి బుధవారము నక్షత్రము అందులో అష్టమి తిథి రావడము అంటే వినాయకుడికి ఇష్టమైన రోజు బుధవారము బుధుడి యొక్క నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము అందులో అష్టమి తిథి రావడం అనేది చాలా అర్థంగా వస్తుంటుంది కనుక మనం అందరము కూడా తంత్ర వరసిద్ధి మహాగణపతి స్వామి యొక్క పూజ చేసుకున్నట్లయితే వీలైతే మంత్రాన్ని స్మరణ చేసి ఏదైతే మనం కోరుకుంటామో దాన్ని విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి మంత్రాన్ని చెప్తాను ఒకసారి నోట్ చేసుకోండి ఓ శ్రీ హ్రీ క్లీం గ్లో గమ్ గణపతయే వర వరద సర్వ కార్యం అంటే మనం ఏదైతే కార్యం అనుకుంటున్నామో ఆ కార్యం పేరు అనుకొని వశమానయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు తగ్గకుండా రోజుకు ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ఉచ్చరింప చేయగలిగినట్లయితే మనకు కష్టాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుతూ ఆ పని మనకు అనుకూలించేటువంటి విధంగా తంత్ర తాంత్రిక వర కాల విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మన పైన ఉంటాయని చెప్పి కూడా గమనించాలి ఈ విధంగా మనమందరము అందరము కాళభైరస్వామి యొక్క ఆశీస్సులు పొందుతాం విఘ్నేశ్వర స్వామి వారికి ఆశీస్సులు పొందే మానవ ప్రయత్నం చేద్దాం ఇంకనూ ఈ యొక్క భాద్రపద మాసంలో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కసారి ఈ పాత్రను చూసినట్లయితే ఒక పాత్ర కంచు పాత్ర కాళభైరవ స్వామికి అక్షయ పాత్ర అని చెప్పి గమనించగలగాలి ఒక అక్షయ పాత్రను మనం ఎలా సద్వియోగపరచుకోవాలో ఒకసారి చూద్దాం ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించే లక్ష్మీమాత మన గృహంలోకి గళ్ళు గళ్ళు వంటి రావడం జరుగుతుంది ఈ యొక్క అక్షయపాత్ర కాలభైరస్ వారి యొక్క పిరవేడు డాలరు కంకణము కాలభైర హోమము ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు పంపించడం జరుగుతుంది ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్వామి వారు ఉంటారు ఆ కాళభైరస్వామికి ఆశీస్సుల కోసం ప్రతి నెల మీ యొక్క గోత్రనామంతో ఇక్కడ పూజ చేయడం జరుగుతుంటుంది కనుక మనమందరము కూడా అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తారీఖు నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ గమనాలను ఎలా ఉన్నాయని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి కనుక ఆసక్తిగల వారందరం కూడా వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం జాతకంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం కలిగేటువంటి అద్భుతమైన కాళభైరస కాశీలు పొందుదాం కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సప్ ద్వారా కానీ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ యొక్క జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మన యొక్క దేవాలయంలో కాళభైరవ హోమం జరిగినప్పుడు జాతకం చెంపించుకుంటున్న ప్రతి అందరికీ కూడా ఒక వీడియో కాల్ ద్వారా కాళభైరవ స్వామికి చూపించి ఆశీస్సులు కోసం ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి ఇంకనూ విశిష్టత ఏమిటనగా వినాయక చవితి అనగానే అనేక మండపాలు మండపాలలో అలంకరణ మండ మండపాలు ఏర్పాటు చేసే విధానము వైవిధ్యభరితంగా ఉండడం జరుగుతుంటుంది అలాగా గణపతి లడ్డు అనేక మందికి రావాలి అదృష్టం కావాలి అని అనుకుంటూ ఉంటారు చాలామంది కూడా అలాంటి వారందరూ కూడా గతంలో లడ్డు కొన్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో మీ పేరు నమోదు చేసుకున్నట్లయితే మీ యొక్క అంటే మన గ్రామము మన పేరు మన మండపము ఏ సంవత్సరం మనం లడ్డు కొన్నాము అనేటువంటిది మీరు వివరాలు పంపించగలిగినట్లయితే గణపతి లడ్డు అనేటువంటి ఒక సర్వే మహోత్సవ కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఈ సంవత్సరం ఎవరైతే లడ్డు కొన్నవారో వారందరికీ ఒక వేదికను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది అనేక దేశాలలో కూడా లడ్డు వేలంపాట జరుగుతూ ఉంటుంది అలాంటి వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్కి తీసుకొచ్చి ఒక ముఖాముఖి హిందూ ఆధ్యాత్మిక సమ్మేళన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది కనుక గత సంవత్సరంలో అంటే గత ఇరవై సంవత్సరాలుగా మీరు ఎక్కడ లడ్డూ కొన్నా ఆ సంవత్సరము మీ పేరు గోత్రనామాలు రాసి మాకు వార్స పంపించగలిగినట్లయితే ఆ సంవత్సరం లడ్డు కొన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకొచ్చి హిందూ ఆధ్యాత్మిక లడ్డూ మహోత్సవ సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నాం కనుక గణేష మండపాల వారు గతంలో లడ్డు కొన్నవారు ఈ కింద సంప్రదించి మీరు మీ పేరు నమోదు చేసుకోగలిగినట్లయితే మీరు గతంలో లడ్డుకున్న ఇప్పుడు లడ్డుకున్న ప్రపంచానికి మిమ్మల్ని పరిచయం చేయడమే అంటే ఆన్లైన్లో ఆఫ్లైన్లో మన హిందూ ధర్మాన్ని యొక్క వేదికను బలోపేతం చేస్తూ అంత చెయ్యి చెయ్యి కలుపుకొని ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక మీరందరూ కూడా గణపతి స్వామి వారి యొక్క మండపం యొక్క వివరాలు లడ్డుకున్న వివరాలను ఈ కింది నెంబర్ని సంప్రదించగలిగినట్లయితే మనమందరము కూడా మిమ్మల్ని అందరి ఆన్లైన్లో కోటి నైన్ విఘ్నేశ్వర లడ్డుకు సంబంధించిన సర్వే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మనమందరం సర్వేలో పాల్గొందాం లడ్డు కొన్న వారందరినీ ఒకే చోట చేరుద్దాం వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుందాం రాబోయే కాలంలో మనందరం కూడా లడ్డు కొని గణపతి స్వామికి ఆశీస్సులు పొందుదాం అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా మీ అబ్బాయి యొక్క పుట్టినటువంటి కాల సమయంలో గ్రహ గమనాల్లో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలున్నాయో తెలుసుకొని ప్రయత్నం చేసినట్లయితే మంచి సంబంధాలు రావడం జరుగుతుంటుంది వచ్చటి వధువు కానీ వరుడు కానీ జాతకంలో గ్రహ మైత్రి జంతు గ్రహ కూటమి ఎలా ఉంటుంది వారికి వివాహ తనద ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయి కూడా మీకు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది కనుక మనమందరం కూడా జాతకాన్ని తెలుసుకుందాం కష్టాల కడలకి ఫుల్ స్టాప్ చెప్దాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం ఆ కాళభైరవ స్వామి కాశీస్సులు విఘ్నేశ్వర స్వామి కాశీస్సులు పొందుదామని చెప్పి మనవి అందరికీ ఆశీర్వచనం ఓ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్త సర్వం విఘ్నేశరార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ముందుగా మీ వ్యక్తిగత జాతకం మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా అందరికన్నా ముందు మీరు మంచి రోజులు ఎలాంటి రోజులు ఎలాంటి విధులు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సిమ్మలు ప్రజ చేయండి ఆలనే బటన్ కూడా తెలియజేయండి ఆధ్యాత్మికమైన ఈ యొక్క కార్యక్రమాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు